హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, ప్రాజెక్ట్ టచ్లో ఉంది System GURU Markets. కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను నిలిపివేయవచ్చు. మీరు మరింత వివరంగా అధ్యయనం చేయబడుతున్న సంస్థ యొక్క అన్ని సూచికలను చూడవచ్చు. మేము కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను మీతో పోల్చి చూస్తాము. Lucid Group INC, ticker LCID. ఈ సమీక్ష జూలై 5, 2025 నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Lucid Group INC ఉపవర్గానికి చెందినది. ఎలక్ట్రిక్ మదింపులో 50 కంపెనీలు పాల్గొంటున్నాయి. కంపెనీ మొత్తం ఫలితం -10 పాయింట్లలో 3.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 3.7 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత కోణం నుండి చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మీరు చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా 3.5 పాయింట్లు. Lucid Group INC company షేర్ల ధరల కదలికను పోల్చడం. Lucid Group INC మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Lucid Group INC minus యొక్క డైనమిక్స్ 17.9%, 48.7% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. Company market capitalization Lucid Group INC విలువ $6.61 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $1098 బిలియన్. కంపెనీ పుస్తక విలువ $3.06 బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $97 బిలియన్లు. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Lucid Group INC stock market valuation విషయంలో ఉపవర్గంలో 0.602%. పుస్తకం విలువ 3.145%. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది 1 పాయింట్. సంస్థ యొక్క అప్పులు 1625 బిలియన్లు.
సంస్థ యొక్క ఈక్విటీలో 53% పుస్తక విలువ ఖాతాకు ఆర్థిక బాధ్యతలు. కంపెనీ రుణ బాధ్యతల స్థాయికి ఫలితం టోల్ 0 పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి 0.0 ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే మార్పిడి విలువ మరియు లాభం నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$3,116 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ లాభ సూచిక అంచనా చెడు -1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 7.6. ఉపవర్గంలో సగటు 7.9. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $870 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. మార్జినాలిటీ -358.2% మైనస్ యొక్క ఉపవర్గానికి సగటు 8.9%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 2.772%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 360% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $969,000 మరియు ఉపవర్గంలో $4,463,000 ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం పరిమాణం -457,000 డాలర్లు. ఉపవర్గానికి సగటుతో -50.4 వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు 128,000.
ఉపవర్గం $564,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి అమ్మకాల మూల్యాంకనం పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం 32.5%కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 3.5%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 46% స్థాయిని చూపుతుంది Lucid Group INC. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14 సుమారుగా 48%. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు $2.15. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $2.42. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. స్టాక్ వాల్యుయేషన్ ఫలితంగా Lucid Group INC. సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. వీడియో స్థూలదృష్టి అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.